ఐదు ప్రశ్నలు రెండవ భాగం. మరునాడు ధీరసింహుడు రాగానే సులోచన అతన్ని ఉచితాసనంలో కూర్చోపెట్టి, ఇక్కడికి ముప్పై యోజనాల దూరంలో పడమటి దిక్కున ఒక నది ప్రవహిస్తున్నది. ఆ నదీ జలం ఎప్పుడూ రక్తంలాగా ఉంటుంది. ఆ నది ఎక్కడ పుడుతున్నది? ఆ నదీ జలం ఎందుకు రక్తమయంగా ఉన్నది? ఇదే నా రెండవ ప్రశ్న అన్నది. ధీరసింహుడు తొమ్మిది రోజులు గడువు తీసుకుని గుర్రం మీద పడమటి దిక్కుగా పయనమయ్యాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక అరణ్య ప్రాంతం చేరుకున్నాడు. అరణ్య మధ్యంలో అతనికి భయానకమైన నెత్తుటేరు కనిపించింది. అతడు గుర్రం దిగి నదిగట్టు మీదనే కాలినడకన వెళ్ళి సూర్యాస్తమయ సమయానికి ఆ నది జన్మస్థానమైన చిన్న కొండ మీద ఉన్న కొలను దగ్గరకు చేరాడు. కొలను నిండా రక్తం సలసలా కాగుతున్నట్టనిపించింది. కొలను మధ్య ఒక వింత చెట్టు. ఆ చెట్టు కొమ్మలకు అసంఖ్యాకమైన స్త్రీ శిరస్సులు వేలాడుతున్నవి. శిరస్సుల నుంచి అప్పుడప్పుడు రక్తం దారలు దారలుగా కొలనులోకి కారుతున్నది. ధీరసింహుడు అమితాశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూస్తున్నంతలో చీకటి పడింది. కానీ మరుక్షణమే ఆ ప్రాంతమంతా వింత వెలుగుతో నిండిపోయింది. చెట్టుకు వేలాడుతున్న తలలు ధీరసింహుణ్ణి చూసి పకపక నవ్వసాగాయి. ఆ తర్వాత ఒక్కొక్క తలగా కొలనులోకి జారిపడ్డాయి. అన్నీ పడిన తర్వాత కొలనులోని రక్తం మాయమై ఒక అద్భుత భవనం వెలిసింది. భవనం లోపలి విశాల మండపంలో ఒక రత్న ఖచిత సింహాసనం ఏర్పడింది. కొంతసేపటికి పలువురు చెలికత్తెలు వెంటరాగా చుక్కలలో చందమామలాగా ఒక అపురూప సౌందర్యవతి మెల్లగా నడిచి వచ్చి సింహాసనంలో కూర్చున్నది. వెంటనే కొందరు పరిచారికలు పంచభక్ష పరమాన్నాలు తెచ్చి వారికి వడ్డించారు. ఆ స్త్రీలు దూరంగా కూర్చొని ఉన్న ధీరసింహుణ్ణి కూడా విందుకు రమ్మన్నారు. ధీరసింహుడు వెళ్ళి మరొక ఆసనంలో కూర్చొని విందారగిస్తూ, మీరెవరు, ఏమిటి వింత అని పలుసార్లు ప్రశ్నించాడు. కానీ ఒక్కరు కూడా అతని ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. భోజనాలయ్యాక ఆ యువతులందరూ ధీరసింహుడి చుట్టూ చేరి తెల్లవారే వరకు నృత్య గానాలతో అతనికి ఆనందం కలిగించారు. తెల్లవారగానే భవనం మాయమయ్యింది. స్త్రీలందరూ తలలుగా మారి మునపటిలాగానే నెత్తటి కొలను మధ్య ఉన్న చెట్టు కొమ్మలకు వేలాడసాగారు.
ఈ వింత దృశ్యం యొక్క రహస్యం తెలుసుకోవాలన్న నిశ్చయంతో ధీరసింహుడు చుట్టుపక్కల కలయజూశాడు. కనుచూపు మేరలో ఎక్కడా నరమానవుడి జాడ కనిపించలేదు. అతడు తిన్నగా పడమటి దిక్కుకేసి నడవసాగాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక గుహ కనిపించింది. అతడు గుహలోకి తొంగిచూశాడు. ఒక ముని కళ్ళు మూసుకొని కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ధీరసింహుడు గుహలోకి వెళ్ళి మునికి భక్తితో సాష్టాంగ నమస్కారం చేశాడు. ముని కళ్ళు తెరిచి పలకరించాక ధీరసింహుడు తన వృత్తాంతము, తాను వచ్చిన పని తెలియజెప్పి, మునివర్యుల కరుణ ఉన్నట్టయితే నా పని సులభంగా నెరవేరగలదు అన్నాడు. నాయనా, నీకు కనిపించిన స్త్రీలలో అందరికన్నా అందమైన కన్య సునందిని. ఆమె అగ్నికుంభుడనే ఇంద్రజాలకుడి మేనకోడలు. యుక్త వయసు రాగానే సునందిని ఒక యువకుణ్ణి వివాహమాడాలనుకున్నది. అగ్నికుంభుడికి అది ఇష్టం లేక ఆమెపై ఆగ్రహించి చెలికత్తెలతో సహా ఆమెను తన మాయతో బంధించాడు. అగ్నికుంభుడు మరణిస్తే తప్ప సునందినికి నెత్తిటి కొలను చెట్టు కొమ్మపై నుంచి విముక్తి లభించదు అన్నాడు ముని. మునీశ్వర, తమ దయ ఉన్నట్టయితే నేను ఆ దుర్మార్గుణ్ణి హతమార్చి సునందినికి విముక్తి కలిగించగలను అన్నాడు ధీరసింహుడు. ధీరసింహ, అగ్నికుంభుణ్ణి హతమార్చగల శక్తి సామర్థ్యాలు నీకున్నవి. అయినా వాడు పరమక్రూరుడు, జిత్తులమారి అయిన మహామాంత్రికుడు. వాడి మాయాజాలం నీ మీద పని చెయ్యకుండా ఉండే విధంగా నీకొక మంత్రం ఉపదేశిస్తాను. త్రికరణ శుద్ధిగా భక్తితో ఆ మంత్రం జపించినట్టయితే వాణ్ణి నువ్వు సులభంగా జయించగలవు అని ముని ధీరసింహుడి చెవిలో మంత్రం ఉపదేశించాడు. ధీరసింహుడు మునికి కృతజ్ఞతతో నమస్కరించాడు. ముని ధీరసింహుణ్ణి కళ్ళు మూసుకోమని తల మీద దండంతో తాకాడు. ధీరసింహుడు కళ్ళు తెరిచి చూసేసరికి అతడు ఆకాశానంటుతున్న ఒక కొండ పాదతలంలో ఉన్నాడు. కొండంతా పూలతో కప్పబడినట్టు వింత వింత పువ్వులు పూచి కళకళలాడుతున్నవి. ముని చెప్పిన అగ్నికుంభుడి కోట ఈ కొండ మీదే ఉన్నది కాబోలు అనుకుని ధీరసింహుడు ఆ కొండకేసి నడిచాడు. మరుక్షణమే పులులు సింహాలు గర్జిస్తూ అతని మీదికి దూకాయి. ధీరసింహుడు ఏమాత్రం భయపడకుండా మునీశ్వరుడు ఉపదేశించిన మంత్రాన్ని మూడుసార్లు జపించాడు. అంతే, ఒక్క జంతువు కూడా కనిపించలేదు.
మరికొంత దూరం వెళ్ళేసరికి ధీరసింహుడి పాదాలు నేలకు అంటుకుపోయి ఊడి రాలేదు. ఇది కూడా ఇంద్రజాలికుడి పనే అని తలచి మళ్లీ ధీరసింహుడు మంత్రం జపించడంతో పాదాలు ఊడి వచ్చి అతడు మామూలుగా నడవసాగాడు. ఆ కొండ మీద ఉన్న కోటలో కూర్చుని అగ్నికుంభుడు తాళపత్ర గ్రంథాలను తెరచి చూసి ధీరసింహుడు తనకేసి రావడం గ్రహించాడు. ధీరసింహుడు తన కోటలో ప్రవేశించడం అపాయం అని తెలుసుకుని ఆటంకం కలిగించడానికి అగ్నికుంభుడు ఒక ఉపాయం ఆలోచించాడు. తన మాయాజాలంతో మాయా సునందినిని సృష్టించి చెలికత్తెలతో సహా ధీరసింహుడి దగ్గరకు పంపాడు. మాయా సునందిని మందహాసం చేస్తూ చెలికత్తెలతో కలిసి ధీరసింహుడికి ఎదురు వెళ్ళింది. ఆమెను చూడగానే ధీరసింహుడు అమితాశ్చర్యం చెంది, నెత్తురు కొలను వింత చెట్టుకు వేలాడుతున్న మీరు ఇంతలో ఇక్కడికి ఎలా రాగలిగారు అని అడిగాడు. అంతా మా మేనమామ దయ. ఆయన కనికరించి మమ్మల్ని ఆ మాయ నుంచి విడిపించాడు. రా, మాతో కలిసి విందు భోజనం చేద్దువుగాని అన్నది మాయాసునందిని నవ్వుతూ. ధీరసింహుడు ఆమె మాటలు నమ్మి ఆమె వెంట వెళ్ళాడు. మంచి మాటలతో ఆమె మత్తుమందు కలిపిన పానీయం అతనికి అందించింది. ఆ పానీయం తాగగానే ధీరసింహుడు సొమ్మసిల్లి పడిపోయాడు. వెంటనే మాయాసునందిని అతన్ని బంధించి తీసుకుపోయి అగ్నికుంభుడికి అప్పగించింది. అగ్నికుంభుడు నిప్పులు రాలే కళ్లతో, ఈ దుర్మార్గుడి కాళ్ళు చేతులు బంధించి జ్వాలాకూపంలో పడవేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. ఇంతలో ధీరసింహుడికి స్పృహ వచ్చి మోసం గ్రహించాడు. ఒక్క క్షణం మునీశ్వరుణ్ణి స్మరించి మంత్రం జపించాడు. ఆ కారణంగా అతడు కణకణామండే భయంకరమైన జ్వాలాకూపంలో పడినప్పటికీ మరణించలేదు. మల్లెల పాన్పు మీద నుంచి వచ్చినట్టు సురక్షితంగా పైకి లేచి వచ్చాడు. వెంటనే అతణ్ణి కారాగారంలో బంధించమని ఆజ్ఞాపించాడు అగ్నికుంభుడు. చెరసాల పాలైన ధీరసింహుడు ఆ రోజు రాత్రి కాపలాభటుడైన కరుణాకరుడితో మంచిగా మాటలు కలిపాడు. ఆ భటుడు కూడా అగ్నికుంభుడి శత్రువని, కాలం కలిసిరాక భటుడుగా ఉన్నాడని తెలుసుకున్నాడు. సునందిని పెళ్లాడాలనుకున్నది కూడా కరుణాకరుణ్ణే అని తెలియవచ్చింది. అతడు భటుడితో, నన్ను చెరసాల నుంచి విడిపించావంటే అగ్నికుంభుణ్ణి హతమార్చి సునందినితో నీ వివాహం జరిపిస్తాను అన్నాడు.
అది నువ్వనుకున్నంత సులభం కాదు. అగ్నికుంభుడు పరమ క్రూరుడు, మహామాంత్రికుడు. ఈ కొండ మీద సురక్షితమైన కోట మాత్రమే వాడి నివాసం కాదు. వాడు తన మాయాశక్తితో కొండకు ముప్పై వేల అడుగుల ఎత్తున ఒక మేఘమండలం నిర్మించుకుని తనకేదైనా ఆపద వాటిల్లినప్పుడు ఆ మేఘమండలంలోకి వెళ్ళిపోతాడు. మానవ మాతృలెవ్వరూ దాని దరిదాపులను సమీపించజాలరు అన్నాడు కరుణాకరుడు. దుర్మార్గం అట్టేకాలం సాగదు. ధర్మం కోసం పోరాడే వాళ్లకు అపజయమంటూ రాదు. మొదట నువ్వు చెరసాల తాళం తీసి నన్ను విడిపించి వాడి కోటకు దారి చూపావంటే మిగతా జరగవలసింది నేను చూసుకుంటాను అన్నాడు ధీరసింహుడు. కరుణాకరుడు ధీరసింహుడి మాటలకు సంతోషించి చెరసాల తాళం తీసి అతన్ని వెంటబెట్టుకుని అగ్నికుంభుడి కోటకేసి బయలుదేరాడు. దారిలో వారికి చాలా చెట్లు కనిపించాయి. నిజానికి ఇవన్నీ చెట్లు కావు. అగ్నికుంభుణ్ణి ఎదిరించి వచ్చిన వాళ్ళనందరినీ తన మంత్రశక్తితో వాడిలా చెట్లుగా మార్చివేశాడు అన్నాడు కరుణాకరుడు. ధీరసింహుడు మునిని స్మరించి అగ్నికుంభుడి మాయ నశించి వాళ్ళందరికీ అసలు రూపాలు రావాలని కోరుకొని మంత్రం జపించాడు. మరుక్షణమే అక్కడి చెట్లన్నీ మనుషులుగా మారాయి. వాళ్ళందరూ అమితోత్సాహంతో సైనికుల్లా ధీరసింహుడి వెంట బయలుదేరారు. తన కోటలో కూర్చొని తాళపత్ర గ్రంథాలను తిరగవేస్తున్న అగ్నికుంభుడు ధీరసింహుడు సైన్యాన్ని సమీకరించుకుని తన మీదికి రావడం గ్రహించి తన మాయతో ఆ ప్రాంతమంతా గాఢాంధకారం అలుముకునేలా చేశాడు. కొండ అమాంతం కంపించసాగింది. ఈ హఠాత్ పరిణామానికి భయభ్రాంతులై ధీరసింహుడి వెంట నడిచే సైనికులు హాహాకారాలు చేశారు. వెంటనే ధీరసింహుడు మంత్రం జపించగానే కొండ కంపించడం ఆగిపోయింది. చీకటి మటుమాయమయ్యింది. ఆ తర్వాత అగ్నికుంభుడు తన మాయాశక్తితో సేనల మధ్య పాములు సృష్టించాడు, మంటలు పుట్టించాడు. కానీ ధీరసింహుడు వాటినంతటినీ తన మంత్రశక్తితో మటుమాయం చేశాడు. ఇక ఏమి చెయ్యటానికి తోచక అగ్నికుంభుడు కోట నుంచి అదృశ్యమై మేఘమండలంలోనికి పారిపోయాడు. ధీరసింహుడి సేనలు కోటలో ప్రవేశించాయి. కోటలోపల బంగారు భవనాలు, చక్కటి ఉద్యానవనాలు కంటపడ్డాయి. నిర్మానుష్యంగా ఉన్నప్పటికీ అక్కడక్కడా తినుబండారాలు కనిపించాయి.
ధీరసింహుడి అనుచరులకు ఆకలి వేయడంతో వాటిని తీసి తిన్నారు. కానీ కొంతసేపటికల్లా వాళ్ళందరూ ఒళ్ళు తిరిగి పడిపోయారు. ధీరసింహుడు దాపులనున్న కొలనులోని నీళ్లు తెచ్చి మంత్రించి ఆ మంత్రజలం వాళ్ల మీద చిలకరించాడు. మరుక్షణమే వాళ్ళందరూ నిద్ర నుంచి లేచినట్టు నిలబడ్డారు. కరుణాకరుడు వెంటరాగా ధీరసింహుడు కోట వెలుపలికి వచ్చి ఒక బండ మీద కూర్చుని ఆకాశం కేసి చూస్తూ అగ్నికుంభుడి మేఘమండలం కూలిపోవాలన్న సంకల్పంతో మంత్రం జపించసాగాడు. కొంతసేపటికి మేఘమండలం ఫెళఫెళారావంతో విరిగి వెనవేల ముక్కలుగా నేలకూలింది. అనుచరులతో సహా మాంత్రికుడు అగ్నికుంభుడు కిందపడి ప్రాణాలు కోల్పోయాడు. అందరూ హర్షధ్వానాలు చేశారు. ఆ తర్వాత ధీరసింహుడు కోటకు కొంతమంది భటులను కాపలా ఉంచి కరుణాకరుణ్ణి వెంట పెట్టుకుని నెత్తురు కొలను ఉన్న చోటికి బయలుదేరాడు. కాని అంతలోనే సునందిని తన చెలికత్తెలతో కలిసి కోటకేసి రావడం వారికి కనిపించింది. మాయావి అయిన అగ్నికుంభుడి మరణంతో వాడి మాయాశక్తి సైతం పటాపంచలయ్యింది. సునందిని దగ్గరికి వచ్చిన తర్వాత ముని ఆశీర్వాద బలంతో దుర్మార్గుడైన అగ్నికుంభుణ్ణి హతమార్చాను. ఆ కారణంగానే నీకు నెత్తురు కొలను నుంచి విముక్తి లభించింది. ఇప్పుడు నువ్వు కోరిన కరుణాకరుణ్ణి వివాహమాడి సుఖంగా జీవించు అన్నాడు ధీరసింహుడు. సునందిని పరమానందంతో అంగీకరించింది. ధీరసింహుడు సునందిని కరుణాకరుల వివాహం ఘనంగా జరిపించాడు. ఆ తర్వాత అతడు తనకు సహాయపడిన ముని సమక్షానికి వెళ్ళి నమస్కరించి ఆయన వద్ద సెలవు తీసుకుని కౌశాంబీ నగరం చేరుకున్నాడు. అతడు సులోచనను దర్శించి నెత్తుటేరు పుట్టు పూర్వోత్తరాలను వివరంగా తెలియజెప్పాడు. అంతా విన్న సులోచన, అవును, నువ్వు చెప్పినదంతా నిజమే. మహామాయావి అయిన మాంత్రికుడి మరణంతో ఆ నది కూడా మామూలుగా నిర్మల జలంతో ప్రవహిస్తున్నట్టు తెలియవచ్చింది. రేపు వచ్చావంటే మూడవ ప్రశ్న చెబుతాను అని ధీరసింహుణ్ణి సాదరంగా సాగనంపింది.